Hi friends, welcome back to SRAS Home and Kitchen. నేను మీ శ్రవంతి. ఈరోజు వీడియోలో మటన్ కర్రీని టేస్టీగా ఎలా వండాలో చూసేద్దాం. చిక్కటి సూపుతో ఫంక్షన్ స్టైల్లో మటన్ కర్రీని ఎలా వండాలో ఈ వీడియోలో చూసేద్దాం. కాస్త పొడులు వేసి కొద్దిగా మసాలాలు జోడించి ఎంతో టేస్టీగా ఉండే ఈ మటన్ కర్రీని అస్సలు మిస్ అవ్వద్దు. వీడియో చివరి వరకు చూడండి. ముందుగా ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్లో కాజును వేసుకోండి. అలాగే ఎండు కొబ్బరి, గసగసాలు, ఇలా వీటన్నింటినీ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మెత్తటి పేస్ట్ లాగా పట్టేసేయండి. ఇప్పుడు పొయ్యి పైన ఒక కుక్కర్ పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసేసుకోండి. ఈలోగా ఒక 2 పెద్ద ఆనియన్స్ని చిన్నగా చాప్ చేసుకొని పెట్టేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్స్ కాస్త రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఎక్కువ మంట పెట్టేస్తే మాడిపోతుంది అనుకుంటే చిన్నగా పెట్టేసి ఫ్రై చేస్తూ ఉండాలి. కాస్త రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఈ లోపల మటన్ని శుభ్రం చేసి వాటర్ వంపేసి పక్కన పెట్టేసుకోండి. ఇలా కాస్త వేగిన తర్వాత దీంట్లోకి మసాలా దినుసులు వేసుకోండి. ఇందులో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, కొద్దిగా బ్లాక్ స్టోన్ వేశాను. ఇవి కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక 2 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసి వేసేసుకోండి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పుదీనా ఆకులను వేసుకొని మరి కాసేపు ఫ్రై చేసుకోండి. ఇలా ఆయిల్లో పుదీనా ఆకులు ఫ్రై అవ్వడం వల్ల మటన్కి మంచి టేస్ట్ వస్తుంది. ఈ ఆనియన్స్ మరి కాస్త రంగు మారాలి. ఇలా కాస్త రంగు మారిన తర్వాత దీంట్లోకి మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, కొబ్బరి, కాజు అండ్ గసగసాలు, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, వీటన్నింటినీ మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని ఇందులో వేసేసుకోండి. ఇది ఆల్మోస్ట్ నాకు హాఫ్ కప్పు కంటే ఎక్కువనే అయింది. సో ఇది మటన్ చిక్కదనం కోసం యూజ్ అవుతుంది. అలాగే మనకి ఆనియన్స్ వేసాం కదా, అవి కూడా మంచి కలర్ రావాలి. మనకి బిర్యానీకి వేసినప్పుడు ఎలాగా కలర్ వస్తుందో అలాగా రావాలి. అలా వచ్చినప్పుడు మనకి మటన్కి మంచి చిక్కటి గ్రేవీని ఇస్తుంది. సో ఇలా కాస్త పేస్ట్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ని వేసేసుకోండి. వాటర్ పడకుండా మటన్ని వేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మరొకసారి కలుపుకోండి. గ్యాస్ని సిమ్లో పెట్టేసుకొని మటన్లో నుంచి వాటర్ వెళ్ళిపోయి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. సో పేస్ట్ వేసినప్పుడు అడుగంటుకుంటుంది కాబట్టి మాడిపోకుండా చూసుకుంటూ కలుపుకోవాలి. కంప్లీట్గా ఆయిల్ సపరేట్ అయిపోయి ఇలా రావాలి. సో అప్పుడు మనం వేసిన గసగసాలు, కొబ్బరి, కాజు కూడా చక్కగా వేగిపోతాయి ఇందులో.
ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత దీంట్లోకి సరిపడా కారంని వేసేసుకోవాలి. అలాగే తగినంతగా ఉప్పు వేసేసి మరొకసారి కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు దగ్గరే ఉండి కలుపుకోవాలి. కారం వేసిన తర్వాత ఎక్కువగా మాడిపోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఒక 2 నిమిషాల తర్వాత మళ్ళీ ఇలాగా ఆయిల్ అనేది సపరేట్ అవుతూ ఉంటుంది. ఇలా అయిన తర్వాత దీంట్లోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. మటన్ ఉడకడానికి అవసరమైనంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను. మనం పొడులు కూడా వేసాం కాబట్టి వాటర్ కాస్త ఎక్కువగానే పడుతుంది. 1 లీటర్ వరకు వాటర్ వేసేసి నేను గ్యాస్ని ఫుల్ చేసి పెట్టాను. దీంట్లోకి ఒక 2 బగారా ఆకులు వేసేసుకోండి. ఒకసారి కంప్లీట్గా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను. చూడండి, ఇలా మెత్తగా ఉడకాలి. చివర్లో ధనియాల పొడి వేసుకోవాలి. ఇది పచ్చి ధనియాల పొడి. ఓన్లీ ధనియాలను మిక్సీ పట్టేసి వేశాను. దాంట్లోకి ఎలాంటి స్పైసెస్ యాడ్ చేయలేదు. ధనియాల పొడి వేసి ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొత్తిమీరను వేసేసుకోండి. కొత్తిమీరను వేసుకున్నామంటే ఇంకా కూర అయిపోయినట్టే, గ్యాస్ని ఆఫ్ చేసుకోవచ్చు. ఫైనల్గా చిక్కటి గ్రేవీతో ఉన్న మటన్ కర్రీ రెడీ అయిపోతుంది. కాస్త చల్లారాక దగ్గర పడుతుంది. ఇది నలుగురికైతే బాగా సరిపోతుంది. ఈ కర్రీ పూరీలోకి, చపాతీలోకి, నాన్స్లోకి, రోటీలోకి దేంట్లోకైనా బాగుంటుంది. చెప్పడం మర్చిపోయానండి, టిఫిన్స్లో కూడా బాగుంటుంది. దోశలోకి బాగుంటుందండి, ట్రై చేయండి ఒకసారి. ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. మనం పాయా కర్రీ అండ్ దోశ ట్రై చేస్తూ ఉంటాం కదా, అలాగే ఇలా చిక్కటి సూప్తో ఉన్న మటన్ కర్రీని కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుంది. సో వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది? ఇప్పుడు వాయిస్ చెప్తున్నా కూడా నాకు నోట్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. చాలా బాగుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇవే కాదు, మన ఛానల్లో చాలా హెల్తీ రెసిపీస్ ఉన్నాయి. ఎవరైనా చూడకుంటే కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ అన్నీ చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని హెల్తీ వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాం. Thank you for watching.